మీరు ఎవరికి అనుకున్నారు ఈసారి ఓటు?
మేము ఖచ్చితంగా జగన్కే వేస్తాను బ్రో.
మీలాంటి యూత్ మొత్తం పవన్ కళ్యాణ్ చుట్టూ తిరుగుతుంటే మీరు మాత్రం ఎందుకు ఇటు?
లేదు బ్రో, జగన్ పవన్ కళ్యాణ్ వచ్చి పొత్తు పెట్టుకోవడం వల్ల మేము అసలు ముందు నుంచి వైఎస్ఆర్సీపీనే. కొంచెం ఉండే అది పవన్ కళ్యాణ్ మీద ఉంది, ఆ అభిమానం మీద అభిమానంగా తొలగిపోయింది.
దేనికోసం ఎందుకు పోయింది?
పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి తొలగిపోయింది. అభిమా కొంచెం అభిమానం ఉండేది కానీ ఖచ్చితంగా
టార్గెట్స్ మాత్రము నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు కొడతాము. ఎంపీ ఎంపీ సీట్స్ మాత్రము ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదుకి కొడతాము, కంపల్సరీ కొడతాము మేము.
క్యాండిడేట్ సంబంధం లేకుండా మీ ఓటు మాత్రం వైఎస్ఆర్సీపీకే. ఇప్పుడు మందు ముప్పై రూపాయల మందుని మూడు వందల రూపాయలకు అమ్ముతున్నట్ట కదా, మొత్తం కల్తీ మందు అమ్ముతున్నట్ట కదా మరి జగన్.
ఆ బ్రాండ్లన్నీ తెచ్చింది వైనే చంద్రబాబు నాయుడు కదా.
కానీ కొత్త బ్రాండ్లు కదా ఇప్పుడు వచ్చే బ్రాండ్లు కానీ భూమి కానీ
ఆయన ఆమోదించిన బ్రాండ్లే కదా ఇప్పుడు నడుస్తా ఉండేటి. మేము వచ్చిన తర్వాత ఒక బ్రాండ్ కానీ ఆమోదించలేదు కదా, అన్ని చంద్రబాబు నాయుడు ఆమోదించిన బ్రాండ్లే నడుస్తా ఉండేది. ఇప్పుడు
మరి రౌడీ రాజకీయం నడుస్తుందంట, దాని గురించి
రౌడీ రాజకీయం అంటే ఇంత పేద ప్రజలు ఎక్కడి నుంచి వస్తారు?
మీరు ఎవరు ఓటేస్తారో?
జగన్మోహన్ రెడ్డికి.
దేనికోసం?
దేనికోసం? నా బతుకోసం.
ఇప్పుడు మరి వైన్స్లలో మందు రేటు బాగా పెరిగిందట కదా,
ఆ బాగా పెంచేయలేక నేను చెప్తున్నాను.
మందు కూడా క్వాలిటీ లేదట కదా,
ఆ కోడి లేకపోయినా కూడా మాకు తినే అన్నం ఉంది, అక్కడి మన చేసే వస్తుంది.
అది ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు పథకాలు మరి రైస్ బియ్యం బియ్యం వస్తుందా మీకు?
ముందు ఎక్కడి నుంచి వస్తుంది? వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
పింఛన్ వస్తుందా?
రైతుల కోసం ఎంత పాటుపడుతున్నాడు, సంక్షేమం కోసం ఎంత పాటుపడుతున్నాడు, ప్రాథమిక విద్య కోసం ఏ ఒక్క ఓటు లేని చిన్నపిల్లల కోసం ఆయన ముప్పై నాలుగు వేలు కోట్లు ఖర్చు పెట్టగలిగాడంటే ఈ స్వతంత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఒక్క ముఖ్యమంత్రి అయినా ముప్పై నాలుగు వేట్లు ఖర్చు పెట్టిన ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిన ఘనత ఓటు హక్కు లేని వాళ్ళకి ఎవరికైనా ఉందా?
అది కూడా ఓటకు లేని వాళ్ళకి. మీరు ఎవరికి అనుకున్నారు ఈసారి ఓటు?
మేము ఖచ్చితంగా జగన్కే వేస్తాను బ్రో.
మీలాంటి యూత్ మొత్తం పవన్ కళ్యాణ్ చుట్టూ తిరుగుతుంటే మీరు మాత్రం ఎందుకు ఇటు?
లేదు బ్రో, జగన్ పవన్ కళ్యాణ్ వచ్చి పొత్తు పెట్టుకోవడం వల్ల మేము అసలు ముందు నుంచి వైఎస్ఆర్సీపీనే. కొంచెం ఉండే అది పవన్ కళ్యాణ్ మీద ఉంది, ఆ అభిమానం మీద అభిమానంగా తొలగిపోయింది.
దేనికోసం ఎందుకు పోయింది?
పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి తొలగిపోయింది. అభిమా కొంచెం అభిమానం ఉండేది కానీ ఖచ్చితంగా అంటే పొత్తు ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ ఇప్పుడు జ పవన్ కళ్యాణ్ వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది ఎలక్షన్ ఎలక్షన్లోకి వచ్చి, అప్పటి నుంచి తెలుగుదేశం పక్కే ఇది అవుతాడు.
ఉంటే దీనికి సంబంధం ఏంది అభిమానానికి?
సింగిల్గా ఇప్పుడు పోటీ సింగిల్గా పోటీ చేస్తా అని చెప్పినాడు ఇయర్, మళ్ళీ వాని జైల్లో పెట్టాలకో ఇది అయిపోయినాడు. పొత్తు లేకంటే కన్ఫామ్ ఈసారి కాకపోయినా నెక్స్ట్ సీఎం అయినా చేపించింటాము.
ఎవరిని? పవన్ కళ్యాణ్
ఈసారి జగన్ వస్తాడు, నెక్స్ట్ థర్టీ ఇయర్స్ వరకు జగనే గెలిపించుకుంటాం ఖచ్చితంగా.
హీరోగా మామూలు సినిమాలో హీరోగా అయితే ఎవరికి ఫ్యాన్ మీరు?
హీరోగా అయితే Allu Arjun fan, Pawan Kalyan
Political fan అయితే జగన్.
పొలిటికల్ ఫ్యాన్ పక్కా జగన్.
నమస్తే నమస్తే అన్న, ఇక్కడ ఏం పేరు?
ఇమ్రాన్ రామసముద్రం
రామసముద్రం. ఎవరు మీ ఎమ్మెల్యే
నిసార్ అహ్మద్ భాయ్ అభ్యర్థి,
అభ్యర్థి? Present sitting M L A
sitting M L Nawaz Basha.
Raj Pasha. అయితే మార్చిరా టికెట్ ఈసారి?
ఎస్, ఏమో మార్చినారు, కారణం ఏం లేదు.
దేనికోసం? కారణం ఏముంటుంది? మానేం లేదు. ఇప్పుడు ఎవరున్నా సరే మీరు వైఎస్ఆర్సీకే.
ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీ జగన్.
క్యాండిడేట్
జగన్
టార్గెట్స్ మాత్రము నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు కొడతాము. ఎంపీ ఎంపీ సీట్స్ మాత్రము ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదుకి కొడతాము, కంపల్సరీ కొడతాము మేము.
క్యాండిడేట్ సంబంధం లేకుండా మీ ఓటు మాత్రం వైఎస్ఆర్సీపీకే, వైఎస్ఆర్సీపీకి మాత్రమే.
ఎస్ ఎస్ reason Jaganmohan Reddy.
రీజన్ ఏంది?
My boss only.
మరి జగన్మోహన్ రెడ్డిని పవన్ కళ్యాణ్ పాదాల అదాలలో తొక్కేస్తున్నాడు కదా.
అతనే పాపం ఇరవై ఒక సీట్లు తీసుకోన్నాడు, అందులో టీడీపీ వాళ్ళని పిలుచుకొని ఇచ్చినాడు సీట్లు. అతనేం తొక్కేది మమ్మల్ని, మేమే తొక్కేసినాం.
ఇప్పుడు మందు ముప్పై రూపాయల మందుని మూడు వందల రూపాయలకు అమ్ముతున్నట్ట కదా, మొత్తం కల్తీ మందు అమ్ముతున్నట్ట కదా మరి జగన్.
ఆ బ్రాండ్లన్నీ తెచ్చింది వైనే చంద్రబాబు నాయుడు కదా.
కానీ కొత్త బ్రాండ్లు కదా ఇప్పుడు వచ్చే బ్రాండ్లు కానీ భూమి కానీ కానీ
ఆయన ఆమోదించిన బ్రాండ్లే కదా ఇప్పుడు నడుస్తూ ఉండేటి. మేము వచ్చిన తర్వాత ఒక బ్రాండ్ కానీ ఆమోదించలేదు కదా, అన్ని చంద్రబాబు నాయుడు ఆమోదించిన బ్రాండ్లే నడుస్తూ ఉండేది. ఇప్పుడు
మరి రౌడీ రాజకీయం నడుస్తుందంట దాని గురించి.
రోడీ రాజకీయం అంటే ఇంత పేద ప్రజలు ఎక్కడి నుంచి వస్తారు? రోడీలు అయితే రోడీలు అయితే ఇంతమంది ఎక్కడ వస్తాడు? మా జగన్మోహన్ రెడ్డి రోడీకి రోడే, పేదవానికి పేదవాడే.
నా మాది వచ్చి మదనపల్లి మండలము, అన్నమయ్య జిల్లా,
మీ పేరన్నా? పేరు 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 మోహన్ రాజా గారు, మీరు ఎవరు కోటేస్తారో
మోహన్ రాజా. జగన్మోహన్ రెడ్డికి దేనికోసం?
దేనికోసం?
నా బతుకోసం.
ఇప్పుడు మరి వైన్స్లలో మందు రేటు బాగా పెరిగిందట కదా,
ఆ బాగా పెంచేయలేక నేను చెప్తున్నాను.
మందు కూడా క్వాలిటీ లేదంట కదా,
ఆ కోడి లేకపోయినా కూడా మాకు తినే అన్నం ఉంది, అక్కడి మన చేసే వస్తుంది.
అది ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు పథకాలు మరి రైస్ బియ్యం బియ్యం వస్తుందా మీకు?
ముందు ఎక్కడి వస్తుంది? వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
పింఛన్ వస్తుందా? ఓటు మాత్రం జగన్కే.
జగన్కే ఆల్ the బెస్ట్ మా Jagan, all the best.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నా? All the best. ఇప్పుడు మన జగన్ గారికి ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితమైన మెజారిటీ వచ్చి ఖచ్చితంగా పదవి తీసుకుంటాను అన్నది క్లియర్గా స్పష్టంగా మీ అందరి ద్వారా నాకు అర్థం అవుతుంది. ప్రజెంట్ ఈరోజు అర్థం అవుతుంది. ఎన్ని సీట్లు వస్తుండొచ్చు?
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు one seventy five out of one seventy five అనడంలో పలువురు పలు విధాలుగా అర్థం చేసుకున్నారు. అర్థం ఏమి అంటే, ఎక్కడన్నా ఫర్ ఎగ్జాంపుల్ పులివెందుల్లో ఇంతవరకు తెలుగుదేశం వాళ్ళు గెలలేదు, కుప్పంలో చంద్రబాబు నాయుడిని అపోజ్ చేసి ఎవరు కూడా గెలవలేదు. పులివెందులలో తెలుగుదేశం తరపున నిలబడే క్యాండిడేట్ ఓడిపోయేదని నిలబడతాడా?
లేదు, గెలవడానికి నిలబడదు,
కుప్పంలో కాంగ్రెస్ తరపున కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నిలబడే ఓడిపోయానికి నిలబడతాడా?
ఎప్పటికైనా గెలవడానికి
గెలవడానికి నిలబడతాడు. మా నాయకుడి ఉద్దేశం ఏమనంటే, అయ్యా మేము నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట డెబ్బై ఐదు మందిని గెలిచేదాన్ని నిలబెడుతున్నాము. నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట డెబ్బై ఐదు మందిని గెలవడానికి నిలబెడుతున్నాము అంటే why not one seventy five అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను నిలబెట్టగలిగే స్థాయి దమ్ము మాకు ఉంది, మీకు లేదు అని చెప్పడమే దాని ఉద్దేశం.
ఖచ్చితంగా.
యా
అయితే ఇంకొకటి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మరియు బీజేపీ పార్టీ రాష్ట్ర స్థాయిలో కలిసి పోటీ చేస్తారు, ఉమ్మడిగా పోటీ చేస్తారు. అయితే సత్తాలే ఇప్పుడు ఖచ్చితంగా మీ ఓటు క్లియర్గా ఉంది ఏంటంటే ఇక్కడ స్టేట్ ఓటు వరకు వైఎస్ఆర్సీపీకి క్లియర్ ఉంది, సో అటు పోదు. కానీ సెంట్రల్లో మనకున్న ప్రత్యేకమైన అంటే స్టేట్లో ఒకవేళ ఎంపీ సీట్లు వచ్చినా కూడా సెంట్రల్లో మాత్రం ఖచ్చితంగా రెండే ఆప్షన్స్ ఉంటాయి, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ. సో మీ సెంట్రల్ వస్తే ఎవరికి మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
తప్పు మాట్లాడుతున్నారు, ఒక నిమిషం అనండి.
ఈ రాష్ట్రానికి స్వయంగా ప్రధానమంత్రి గారు ఒక అభివృద్ధి కార్యక్రమానికి విశాఖ జిల్లాకు వచ్చినప్పుడు, I think Alluri Sitaramaraju శతజయంతి ఉత్సవాలకు వచ్చినప్పుడు ఆ వేదికగా మా ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడారు. ఏమనంటే, ప్రధాని గారు మీతో మా సంబంధం, మీతో మా రిలేషన్, మా రాష్ట్రానికి, మా రాష్ట్ర శ్రేయోభివృద్ధికి, మా రాష్ట్ర శ్రేయస్సుకు సంబంధించి కాకుండా ఇంకేమీ కాదు, అది సభాముఖంగా అందరికీ చెప్పదలుచుకున్నానని చెప్పాడు. మీరు అనుకున్న విధంగా ఎస్ సెంట్రల్లో బీజేపీ కూడా రావచ్చు, వస్తుంది కూడా అనుకుందాము. బీజేపీ వచ్చినా ఇంకెవరు వచ్చినా, బీజేపీ వచ్చినా ఇంకెవరు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి ప్రాధాన్యత ఈ రాష్ట్ర శ్రేయస్సు. ఈ రాష్ట్ర శ్రేయస్సు చేకూర్చే వాళ్ళు, చేకూర్చే నాయకులు ఎవరు, ఏ ఎవరు దాన్ని మద్దతు చేకూరుస్తారో ఆ మద్దతు చేకూర్చి ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి సాయం వల్ల ప్రభుత్వం ఏర్పడుకునే అనే అనే పరిస్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ రాష్ట్ర శ్రేయస్సు ఎవరైతే చేస్తారో వాళ్ళకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తాడు.
అంటే వైఎస్ వైఎస్ఆర్సీపీ యొక్క ఎంపీ సీట్లు ఏ పార్టీకి అయితే రాష్ట్ర సంక్షేమం కోసమో రాష్ట్ర బాగు కోసమో వాళ్ళకి మాత్రమే వస్తుంది అంటారు.
నూటికి వెయ్యి శాతం అదే. అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, ఇంకొక ఏ కాంగ్రెస్లో కూడా కావచ్చు,
సో ఇప్పుడు ఇప్పుడు మాత్రం ఎంపీ సీ ఎంపీ ఓట్లైనా ఎమ్మెల్యే ఓట్లైనా ఖచ్చితంగా
ఎవరికైనా ఎవరైనా ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, పోలింగ్ బూత్కు వెళ్ళిన ఏ ఒక్కరికైనా కానీ యువకుడి కాటి నుంచి వృద్ధ మహిళల వరకు అది ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ ఫ్యాన్ గుర్తు తప్ప వేరేది ఏదన్నా కనపడితే ఎమ్మెల్యే సీట్ అయినా ఎంపీ సీట్ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని బలపరుస్తారు. జగన్మోహన్ రెడ్డి ద్వారా ఎన్నికైన ఈ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం కేంద్రం నుంచి కూడా పోరాడగలుగుతారు.
ఈ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి జగన్ గారు ఎలక్షన్లో హామీ ఇచ్చినారు. అంటే దఫల వారీగా మొత్తం మద్యపాన నిషేధం కంప్లీట్ చేస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. కానీ పరిస్థితి ఆ విధంగా ఉందంటారా? ఉందన్నారా?
ఖచ్చితంగా మంచి క్వశ్చన్ వేశారండి, మంచి క్వశ్చన్ వేశారు. ఎందుకంటే ఇంతకుముందే చెప్పాను నేను, ఏమనంటే సమాజం పైన శ్రేయస్సు కలిగిన వ్యక్తిగా దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకనంటే కరోనా వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సువర్ణ అవకాశం ఉండి ఉండేది. ఏమిటంటే పూర్తిగా మద్య నిషేధం చేసినటువంటి అవకాశం ఉండిండేది. కానీ ప్రస్తుతం నడుస్తున్న పరిస్థితుల్లో మద్యపాన నిషేధం పాక్షికంగా కానీ పరిపూర్ణంగా కానీ నిషేధించడమైన జరిగితే ఎటువంటి పరిస్థితులు తలెత్తుతాయో ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో రాష్ట్రాల్లో ఆయన చూశాడు. ఇక్కడే కాదు, మీకు గుర్తుందో లేదో కావాలంటే you just Google it out. మనం ఎంతో ప్రజాస్వామికంగా ఎన్నో వందల ఏండ్లు ముందున్నటువంటి అమెరికాలో కూడా మద్య నిషేధం చేశారు.
మందు అనేది
చేయడం వల్లే ఎస్కోబార్ లాంటి ఎస్కోబార్ లాంటి I mean
స్టార్ట్ అయ్యారు. అక్కడే మంది తయారయ్యి
ప్రభుత్వంతో పోటీ పడిన స్థాయిలోకి వాళ్ళంతా కూడా ఒక వ్యవస్థను నడిపి ఆ వ్యవస్థను గుప్పిట్లో చేసుకునే ప్రయత్నించిన అనమాట. కాబట్టి ఈ నడుస్తున్న వ్యవస్థలో ఒక్క జగన్మోహన్ రెడ్డి అనుకుంటే అది సాధ్యం కాదు. కానీ దేశవ్యాప్తంగా అయినప్పుడు మాత్రమే ఆయన దానికి దోహదపడగలడు తప్ప ఈరోజు ఆయన కూడా ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క కుటుంబం కూడా దానివల్ల చెడిపోవాలని ఆయన కోరుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు యొక్క ప్రథమ ప్రాధాన్యత స్త్రీల సౌభాగ్యము, స్త్రీల సంక్షేమము, స్త్రీల అభివృద్ధి. స్త్రీల కోసం ఆయన ఎంత పాటుపడుతున్నాడు, విద్య కోసం ఆయన ఎంత పాటుపడుతున్నాడు, ఆరోగ్యం కోసం ఆయన ఎంత పాటుపడుతున్నాడు, రైతుల కోసం ఎంత పాటుపడుతున్నాడు, సంక్షేమం కోసం ఎంత పాటుపడుతున్నాడు, ప్రాథమిక విద్య కోసం ఏ ఒక్క ఓటు లేని చిన్నపిల్లల కోసం ఆయన ముప్పై నాలుగు వేలు కోట్లు ఖర్చు పెట్టగలిగాడంటే ఈ స్వతంత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఒక్క ముఖ్యమంత్రి అయినా ముప్పై నాలుగు వేట్లు ఖర్చు పెట్టిన ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిన ఘనత ఓటు హక్కు లేని వాళ్ళకి ఎవరికైనా ఉందా?
ఈ అది కూడా ఓటకు లేని వాళ్ళకి.
మీకు ఎక్కడ ఎంతో మంది మేధావులు అడుగుతున్నారు ఏమని, ఆయన ఆయన సంపద సృష్టించడం లేదు, సంపద సృష్టించడం చెప్తున్నారు.
అవును అవును,
ఈ పెరిగే పిల్లలకు పెట్టే డబ్బు వాళ్ళు మన సంపద కాదా? రేపు పెరిగి పెద్దరిగి వాళ్ళు సంపాదిస్తే అది దేశానికి వస్తుందా లేదా జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి వస్తుందా?
ఖచ్చితంగా దేశానికి.
That is Jaganmohan Reddy, that is his vision. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే పేదవాడు ఓడతాడు. జగన్మోహన్ రెడ్డి గెలుపు ఇక్కడున్న ప్రతి పేదవాడి గెలుపు. నేను ఆ పేదవాడిలో ఒకడు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.